మీకు అందరూ చెప్తున్న మీడియా వాళ్ళ సాక్ష్యం. ఆమె మీద చాంద్వాజీ పోలీస్ స్టేషన్ జైపూర్ ఒక ఫ్రాడ్ కేసు ఉంది. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ మీకు అంతా ఇస్తాను, తీసుకో మీడియాకి. విశాఖపట్నం సిఐడి ఆఫీస్ లో కేసు ఉంది. బెంగళూరు సైబర్ క్రైమ్ కేసు ఉంది. ఆ అమ్మాయి జనాల్ని మోసం చేసి ఆన్లైన్ లో బెట్టింగ్లు ఆడించి ఆడించి 2-3 కోట్ల దాకా డబ్బులు లాసై పిచ్చి పట్టిపోయి మద్యానికి రకరకాల దానికి బానిసై కొడుకులు అనసాక కొట్టు తిట్టినా ఆ అమ్మాయి కోసం జైపూర్ నుంచి 6 మంది పోలీసులు వచ్చి ఆ అమ్మాయిని తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఎత్తుకోపోయి కూర్చోబెడితే 2021లో స్టేషన్లో కూర్చోబెడితే నా కాళ్ళు పట్టుకుంటే మా ఇంటికి వచ్చి కొడుకులు సిఐకి ఫోన్ చేసి ఆడపిల్ల సార్ కేసు బెయిల్ ఇవ్వండి, స్టేషన్ బెయిల్ నుంచి పంపించండి అని మాట్లాడి బెయిల్ తీయించా. స్టేషన్ బెయిల్ 2021లో. మళ్ళీ జైపూర్లో మళ్ళీ కేసు నమోదైతే ఆ కేసు సంబంధించి పరారీలో ఉంది అమ్మాయి. పరారీలో ఉంటే ఆ పోలీసు వాళ్ళు ఇప్పుడు తిరుగుతారు అమ్మాయి కోసం. నిన్నటి దినం చిగురువాడకి ఆ అమ్మాయి కోసం పోయినారు పోలీసులు. ఆ అమ్మాయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటే దీన్ని already mister virus Reddy, Abhinay Reddy and co and batch సిగ్గులేని వాళ్ళు ఆడవాళ్ళ మీద రాజకీయం చేస్తారు. ఆ అమ్మాయిని జైపూర్ పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారు. పోలీసు వాళ్ళు తిరుపతిలో ఉన్నారు. ఆ అమ్మాయి కోసం తిరుగుతున్న సంగతి అమ్మాయికి తెలుసు. ఆ అమ్మాయి ఊర్లో అప్పులు చేసేసి నిద్ర మాత్రలు వేసుకుని డ్రామా ఆడి దానికి కిరణ్ రాయల్ అని పేరు పెట్టింది. వాళ్ళ కొడుకే సాక్ష్యం. వాళ్ళ కొడుకు ఏమంటారు కడుక్కొని చెప్తే వీళ్ళు కాబట్టి వీడియో మాట్లాడుకోవచ్చు, మీడియా వాళ్ళు కూడా ఓపెన్. ఇట్లా చిల్లర పనులు చేస్తారా? రాజకీయాల దమ్ముంటే రా, మీ దగ్గర కుక్కలు కదా, కుక్కలు పంపించు. ఆడవాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ ఇంటికి పిలిపించుకుని వీడియో రికార్డులు చేసుకొని 2016ది 2025కి పెడితే జనాలు గొర్రెలరా? దీనికి మళ్ళీ ఆయనకి వైసీపీ వాళ్ళు కనెక్ట్ అయిన ఫేస్బుక్ లో వాళ్ళు, ట్విట్టర్ లో వైసీపీ వాళ్ళు మీరేం చేస్తారు కిరణ్ రాయల్ అనేసి నా ఇంటర్గా కూడా పీకలేరు. ఎందుకంటే నేను పర్ఫెక్ట్ గా ఉన్నా. ఇక్కడ కూడా ఆర్థిక లావాదేవీలు రాజకీయాన్ని కట్టడం కరెక్ట్ కాదు. దానికి సంబంధించి ఎవిడెన్స్ మీకు ఇచ్చాను. రేపు పొద్దున ఎస్పీని కలిసి ఆ అమ్మాయి మీద కేసు కట్టబోతున్నాం. మీరు రాజకీయంగా నన్ను తొక్కాలని ఎన్నో ప్రయత్నం ఎలక్షన్ ముందు నుంచి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే బ్యాచ్ సిగ్గుండాలి. ఏందా తీసుకొని వచ్చి 1,20,00,000 మోసం చేయాలంటే ఇచ్చేసాను డబ్బు అంత ప్రేమ ఉంటే అమ్మాయికి మీరు హాస్పిటల్ ఉందంటే పోండి. ఆ పిల్లతో పాటు మీరు కూడా జైలుకు పోతారు. ఆ పిల్ల రాజస్థాన్ పోతే మీరు తీహార్ పోతారు. అనేక కేసులు ఉన్నాయి, ఎవిడెన్స్ చూపించా కదా. చివరగా YCP and batch, chit and batch YCP నాయకులు, ఈ పెయిడ్ ఆర్టిస్టులు, ఈ కిలాడి లేడీలు నా ఇంటర్కు ఊడిపోతే నేను ఏం చేయలేను. కానీ షాంపూలు సరిగా వాడక నాదైతే పీకలేరు. ఇది మాత్రం వాస్తవం.